హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ డిజైన్స్ అయితే మీకైతే చూపిస్తానండి. అన్ని రకాల డిజైన్స్, బోట్ నెక్ అలాగే నార్మల్ నెక్. ఈ వీడియోలో చాలా రకాలు డిజైన్స్ అయితే చూపిస్తాను. Hands designs, patch work designs, అలాగే బోట్ నెక్లో మనకి బ్యాక్ సైడ్ డిజైన్స్ వస్తుంది కదా, అది కూడా మీకు చూపిస్తాను. ప్రిన్సెస్ కటు, ఈ బ్లౌజ్ అయితే ప్రిన్సెస్ కట్ వేసి ఇలాగా హ్యాండ్స్కి డిజైన్ పెట్టి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఈ బ్లౌజు బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ పెట్టి బుట్ట చేతులు పెట్టాను. ఈ బ్లౌజు డిజైన్ చూడండి, అన్ని రకాల డిజైన్స్ అయితే చూపిస్తాను, చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ బ్లౌజ్ చూసారా, ఇది నెట్టెడ్ బ్లౌజు. నెట్ అయితే ఇలా పెట్టి పైకి బోట్ నెక్ లాగా డిజైన్ చేసి కిందకైతే ఇలాగా లైనింగ్ అయితే వేసి ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేసాము. ఈ నెట్టెడ్ బ్లౌజులు ఇలా కుడితే కనుక నీట్గా ఉంటాయండి. ఇది పార్టీ వేర్ బ్లౌజ్ కదా, ఎంత నీట్గా అందంగా కనిపిస్తుంది. ఈ బ్లౌజ్లో హ్యాండ్స్కి అయితే మనం లైనింగ్ వేయలేదు. అలాగే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్టు, బ్యాక్లో డ్రాప్ షేప్ పెట్టి బ్యాక్ బటన్స్ పెట్టి అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసాము. ఈ బ్లౌజ్లో న్యూ మోడల్ బొట్టు చేతులు అయితే పెట్టాను చూడండి. ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర అయితే ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇలాగా ఫ్రిల్ పెట్టి లేస్ పెట్టి అయితే డిజైన్ అయితే చేశాను. ఈ బ్లౌజు బార్డర్ చీర బ్లౌజు. మనకి హ్యాండ్స్ దగ్గర పుగ్గ వేసాం కదా, ఆ కలరు క్లాత్తో అయితే చీర ఉంది. అందుకని కొంచెం క్లాత్ తీసుకుంటూ ఇలా హ్యాండ్స్ దగ్గర ఇలాగా కొద్దిగా పఫ్ లాగా డిజైన్ చేశాను. కొంచెం మిగతా క్లాత్తో అయితే back side patch work design చేశాను. ఇది మరో బ్లౌజు. ఇది కృష్ణ ముకుంద హ్యాండ్స్ అండి. ఈ బ్లౌజ్కి కూడా చీరలో క్లాత్ అయితే కొద్దిగా తీసుకుంటూ హ్యాండ్స్ దగ్గర ఇలా డిజైన్ చేస్తూ బ్యాక్ సైడ్ కూడా మిగతా క్లాత్ ఇలా డిజైన్ చేస్తూ సేమ్ కలరు లేస్ అయితే పెట్టి ఇలా అయితే డిజైన్ చేశాను చూడండి. ఇది మరో బ్లౌజు. దీనికి కూడా అలాగే చీర క్లాత్లో కొద్దిగా క్లాత్ తీసుకుంటూ ఇలాగా ఫ్రిల్ లాగా డిజైన్ చేస్తూ ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. హ్యాండ్స్ అయితే సింపుల్, హ్యాండ్స్కి డిజైన్ ఏమీ రాలేదు. సేమ్ కలర్ బటన్ తీసుకుంటూ ఇలా అయితే ఈ బ్లౌజు లేస్ పెడుతూ డిజైన్ చేశాను. ఇది మరో బ్లౌజు, సేమ్ కలర్ క్లాత్, కాకపోతే దీనికి చీర గ్రీన్ వచ్చింది. ఆ బ్లౌజ్లో చీర అయితే బ్లూ కలర్ వచ్చింది. అందుకనేసి దీనికి గ్రీన్ కలర్ బటన్ వేసి లేస్ పెట్టి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. రెండు బ్లౌజులు సేమ్లా ఉన్నాయని కొద్దిగా డిఫరెంట్గా అయితే డిజైన్ చేశాను. ఇదైతే ఇంకో బ్లౌజు చూడండి. ఇది దీనికైతే థ్రెడ్ పైపింగ్ వేసి చిన్నగా బుట్ట చేతులు అయితే పెట్టాను. ఈ బ్లౌజు సింపుల్గా ఉంది, కాకపోతే హ్యాండ్స్ వల్ల దీనికి హైలైట్ అయింది. డిజైన్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇది బార్డర్ శారీ కదా, బార్డర్లో క్లాత్ తీసుకుంటూ ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే ఇలా డిజైన్ చేసి చుట్టూ లేస్ పెట్టి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను ఈ బ్లౌజు.
ఇది స్టార్ నెక్ అండి. దీనికైతే సిల్వర్ కలర్ లేస్ పెట్టి ఇలాగా నెక్ అయితే స్టార్ లాగా పెట్టి ఇలా అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్లో థ్రెడ్ పైపింగ్ సిల్వర్ కలర్ వేసి అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది ఇది బ్లాక్ కలర్ బ్లౌజు. మనకి బ్యాక్ సైడ్ అయితే ప్యాచ్లా వర్క్ అనేది వచ్చింది. దీనికి ఎలా అయితే డిజైన్ చేసుకుంటే బాగుంటుందని రౌండ్ మెడ అయితే పెట్టి ఈ విధంగా లేస్ అయితే పెట్టి దీనికి ఇలా అయితే డిజైన్ చేశాను. ఇది ప్యాచ్ వర్క్ బ్లౌజు. మొత్తము హ్యాండ్స్కి అలాగే బ్యాక్ సైడ్ అయితే ప్యాచ్ వచ్చింది. నెట్ క్లాత్ మీద ప్యాచ్ వచ్చింది. హ్యాండ్స్ అయితే మరీ పతలాగా ఉన్నాయని దీనికైతే లైనింగ్ వేసి అయితే స్టిచ్చింగ్ చేశాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా ప్యాచ్ వర్క్ వచ్చింది. మనకి ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు మనము క్లాత్ని నీట్గా కరెక్ట్గా కొలుచుకుంటూ అయితే డిజైన్ చేసుకోవాలి. ఈ బ్లౌజు మనకి ఇక్కడ డిజైన్ చేసాం కదా, ఆ కలర్ది శారీ శారీలో చివరి క్లాత్ కొద్దిగా ఉంటుంది కదా, మనకి పీకో చేసినప్పుడు తీస్తాము. ఆ క్లాత్ అయితే ఇలాగా డిజైన్ చేసి చిన్నగా లేస్ అయితే పెట్టాను. ఈ బ్లౌజు చూడండి, ఇది నెట్ క్లాత్ ఆర్గంజీ ఫ్యాబ్రిక్. ఈ బ్లౌజు అయితే మధ్యలో అయితే ఇలాగ నెట్ వేసి లైనింగ్ వేయకుండా నీట్గా అయితే స్టిచ్ చేశాను. ఇది కృష్ణ ముకుంద హ్యాండ్స్ అని. హ్యాంగింగ్స్ అయితే కొద్దిగా పెద్దగా పెట్టి బ్లౌజ్కి అయితే వచ్చిన లేస్తో ఇలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్లో అయితే పోట్లీ బటన్ పెట్టి సిల్వర్ కలరు లేస్ తీసుకొని ఇలా అయితే డిజైన్ చేశాను. హ్యాండ్స్ కూడా కొత్త మోడల్ హ్యాండ్స్ అయితే పెట్టాను. ఈ బ్లౌజ్లో హ్యాండ్స్కి అయితే ఇక్కడ స్టోన్ బటన్ పెట్టి స్టిచ్ చేశాను. ఇది కొత్త మోడల్ కదా, ఈ హ్యాండ్స్ నీట్గా వచ్చింది. మనము కింద బార్డర్ పెట్టుకుంటూ పైన అయితే పైన ఇలా కుచ్చులు పెట్టి స్టోన్ బటన్ పెట్టి పోట్లీ బటన్ పెట్టి సిల్వర్ కలర్ లేస్ అయితే వేసి బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ ఇలాగా చిన్నగా డైమండ్ షేప్లో హోల్ అయితే పెట్టి ఇలా అయితే డిజైన్ చేశాను. అలాగే థ్రెడ్ అయితే చూడండి తాడులాగా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇలా తాడు మనకి నులుకల తాడుగా వస్తుంది కదా, ఆ విధంగా అయితే డిజైన్ చేసి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇది రెడ్ కలర్ బ్లౌజు. దీనికైతే మనకి ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, ఆ కలర్లో శారీ అనేది ఉంది. అందుకని ఈ బ్లౌజ్ అయితే ఈ విధంగా డిజైన్ చేసి మధ్యలో అయితే ఇలాగా రెడీమేడ్ థ్రెడ్ అనేది వస్తుంది, మనకి హ్యాంగింగ్స్తో పాటు వస్తుంది. ఆ థ్రెడ్ లోపల నుంచి పెట్టి మొత్తం అయితే స్టిచ్ చేశాను. ఈ విధంగా ఈ బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఇది బోట్ నెక్ బ్లౌజు. చూడండి, మనకి పైన అయితే నెక్ అనేది బోట్ నెక్ వచ్చింది. మొత్తము కిందనంతా డైమండ్ షేప్లో ఇలా పెట్టి కిందకైతే థ్రెడ్ పెట్టి ఇలాగా డిజైన్ చేశాను.
హ్యాండ్స్కి అయితే మనకి చీరలో వచ్చిన క్లాత్ బార్డర్ ఉంటుంది కదా, ఫ్రిల్ హ్యాండ్ ఫ్రిల్ లేసు, దానికైతే హ్యాండ్స్కి అయితే పెట్టాను. ఈ బ్లౌజు ఇంకా బో బో డిజైన్ అయితే వచ్చింది ఈ బ్లౌజ్కి. మధ్యలో అయితే నేను హ్యాంగింగ్స్ పెట్టాను. బో పెట్టి ఇలా చిన్న చిన్న హ్యాంగింగ్స్ అయితే పెట్టి స్టిచ్ చేశాను. అలాగే ఇది బోర్డర్ శారీ కదా, దీనికైతే హ్యాండ్స్కి కట్ వర్క్ డిజైన్ అయితే పెట్టి స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ డిజైన్స్ మీకు ఎలా అనిపించాయో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అది బ్యాక్ సైడ్ పోట్లీ బటన్ డిజైన్స్ ఆ బ్లౌజు చూడండి. మరో బ్లౌజు, ఇంకా ఒక్కొక్క బ్లౌజ్ అయితే ఇలాగా ఫొటోస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్క బ్లౌజ్కి ఒక్కో డిజైన్ అయితే పెట్టి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. చూడండి, ఇది బార్డర్ శారీ కదా, బార్డర్ శారీకి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. అలాగే ఇది గోల్డెన్ కలరు, మనకి కట్ వర్క్ వచ్చి మొత్తం పైపింగ్ వేసి ఇలా అయితే డిజైన్ చేశాను. ఇది ఫ్రిల్ డిజైను, హ్యాండ్స్ కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది. ఇది బాహుబలి హ్యాండ్స్ ప్రిన్సెస్ కట్టు. ఇది చూసారా, బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఫ్లవర్ షేప్లో డిజైన్ పెట్టి హ్యాండ్స్కి అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. ఇదైతే హ్యాంగింగ్స్ వచ్చింది బ్యాక్ సైడు. ఈ బ్లౌజు ప్యాచ్ వర్క్ బ్లౌజు, అలాగే డిజైన్ హ్యాంగింగ్స్. ఈ బ్లౌజ్ కూడా మనకి ఫ్రిల్ లాగా డిజైన్ లాగా చేసి పెట్టి అయితే స్టిచ్ చేసాము. ఇది బోట్ నెక్, దీనికి కూడా అలా డిజైన్ వచ్చింది. ఇది బార్డర్ శారీ బ్లౌజెస్ ఇవన్నీ చూడండి. ఇది స్టోన్ వర్క్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ మనకి రిబ్బన్లా డిజైన్ వచ్చింది. ఇదైతే బెల్ట్ బ్లౌజు, బెల్ట్లా బెల్ట్ అయితే కుట్టాను ఈ బ్లౌజ్కి. ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ అని బ్యాక్ సైడ్ డిజైన్ పెట్టి ఇలా అయితే ఫ్లవర్లు అయితే పెట్టి స్టిచ్ చేశాను. చూడండి, మీకైతే ఈ డిజైన్స్ అన్నీ ఎలా అనిపించాయి? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అంటూ చేయండి. ఇది హ్యాండ్స్కి ఇలా ఫ్రిల్ అయితే పెట్టి డిజైన్ చేశాను. ఇది బార్డర్ శారీ బ్లౌజు, ఇది చాక్లెట్ డిజైను. ఇది పోట్లీ బటన్ వేసి బ్యాక్ సైడ్ డిజైన్ చేశాను. ఇది కూడా ప్యాచ్ వర్క్ బ్లౌజు. ఇది హ్యాండ్స్కి అయితే డిజైన్ వచ్చింది. ఇది బాహుబలి హ్యాండ్స్, ఇది ప్యాచ్ వర్క్ డిజైను. ఇది మనకి పైపింగ్ వేసి బటన్ పెట్టాము. చూడండి, దీనికి కూడా హ్యాండ్స్ డిజైన్ వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా మనకి డిజైను న్యూ మోడల్ డిజైన్ అయితే హ్యాండ్స్కి అలాగే బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టి స్టిచ్ అయితే చేసాము. ఈ బ్లౌజు ఫోటో చూసుకుంటూ అయితే ఈ బ్లౌజ్ కుట్టాము. అలాగే చూడండి, ఈ బ్లౌజ్ కూడా పఫ్ హ్యాండ్స్, ఇవి కూడా న్యూ మోడల్ పఫ్ హ్యాండ్స్. ఇది స్టోన్ వర్క్ బ్లౌజు.
ఈ బ్లౌజ్ లాగే సేమ్ ఇదే బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే నెట్ బ్లౌజు. మనకి పఫ్ వేసి అయితే ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేశాము. అలాగే ఇది కూడా బోట్ నెక్ బ్లౌజు. ఇది రెడీమేడ్ బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే డిజైన్ చేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసాము. ఇది బ్యాక్ సైడ్ పైప్ లేస్ పెట్టి డిజైన్ చేసాము. ఇది నెట్టెడ్ బ్లౌజు. ఈ బ్లౌజ్లో అయితే హ్యాండ్స్ కూడా ఇలా హోల్ పెట్టి డిజైన్ చేసాము. ఈ బ్లౌజ్లో శారీ అయితే ఎల్లో కలర్ వచ్చింది. ఆ క్లాత్ని తీసుకుంటూ ఈ విధంగా ఈ బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజులు మీకు ఎలా అనిపించాయి? హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా డిజైన్ చేసాము. ఇది జిమ్మీ చీర బ్లౌజు. ఇది సింపుల్గా అయితే డిజైన్ చేసి థ్రెడ్ అయితే నీట్గా ఇలాగా తాడులాగా అయితే స్టిచ్చింగ్ చేసి ఈ విధంగా అయితే జిమ్మీ చీర బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఈ వీడియోలో మొత్తం బ్లౌజ్ డిజైన్స్ అయితే మీకు చూపించాను. మీకు ఇలా ఈ డిజైన్స్ అయితే ఎలా అనిపించాయి? నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి మరికొన్ని మంచి వీడియోస్ కోసం. ఈ బ్లౌజు హ్యాండ్స్ బుట్ట చేతులు పెట్టి బ్యాక్ సైడ్ అయితే పార్ట్ షేప్లో ఇలాగా డిజైన్ అయితే చేశాను. ఈ బ్లౌజ్లో హ్యాండ్స్ డిజైన్ అయితే న్యూ మోడల్ హ్యాండ్స్ జడల్లిక్ లాగా వస్తుంది. ఇది కాటన్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే సింపుల్గా ఇలాగా రౌండ్ మేడ పెట్టి ఇలాగ థ్రెడ్స్ అయితే పెట్టి ఇలా అయితే డిజైన్ చేశాను. రెడీమేడ్ థ్రెడ్ పెట్టి అలాగే హ్యాంగింగ్స్ అయితే నీట్గా కొంచెం ఎక్కువ ఉన్నట్టుగా అయితే స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే చూడండి, ఇది వి షేపు. దీనికి కూడా హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలా అయితే డిజైన్ చేసి ఇలాగ స్టోన్ బటన్ అయితే పెట్టి స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ కూడా స్టోన్ బటన్ వచ్చింది. ఇది నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అండి. ఇది బ్యాక్ సైడ్ కూడా ఇలాగా హ్యాంగింగ్స్ లాగా ఇలా అయితే మనకి గోల్డ్ మెడ పెట్టి డిజైన్ అయితే చేశాను. ఈ బ్లౌజు కాటన్ శారీ బ్లౌజ్ అని, ఇది కూడా కాటన్ బ్లౌజ్ వచ్చింది. దీనికైతే బోట్ నెక్ పెట్టి ఇలాగా ట్రయాంగిల్ షేప్లో అయితే మెడ పెట్టి ఇలా అయితే స్టిచ్ చేశాను డిజైన్గా. ఇది కూడా బోట్ నెక్ అని బ్యాక్ సైడ్ అయితే నీట్గా ఇలాగా డ్రాప్ షేప్ అనేది వచ్చింది. ఇది కూడా కాటన్ బ్లౌజ్ అని. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ డిజైన్ అయితే చూపిస్తానండి. మళ్ళీ మరికొన్ని మంచి వీడియోస్ కోసం thank you for watching my video అండి. Thank you, bye.